Welcome to T R nine T V special news. నేను నీరజ. శరీరం బేషుగ్గా ఉండాలంటే అది ఆరోగ్యంగా ఉండటం చాలా అవసరం. ఎప్పుడు ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండాలంటే మనసొక్కటే సరిపోదు, శారీరక ఆరోగ్యం కూడా చాలా అవసరం. అందుకే ఇప్పుడు ఆరోగ్యంపై అందరికీ శ్రద్ధ పెరిగిపోయింది. ఫలితంగా భోజనం ప్లేటులో చాలా చాలా మార్పులు వచ్చేశాయి. ప్రస్తుత పరిస్థితుల్లో ఆరోగ్యంపై అందరికీ శ్రద్ధ పెరిగిపోయింది. ఫలితంగా మన భోజనం ప్లేటులో చాలా చాలా మార్పులు వచ్చేశాయి. ఇప్పుడు మనం తినేవన్నీ ఇడ్లీ, చపాతీ, దోశ, పూరి, బోండాలు కాదు. కార్బోహైడ్రేట్లు, విటమిన్లు, పీచు పదార్థాలు, ముద్దపప్పు, ఆవకాయ, పులుసు, పచ్చడి స్థానంలో ఆరోగ్యంగా ఉండేందుకు, ఆరోగ్యం పాడైతే నిద్ర పట్టేందుకు, రక్తహీనత లేకుండా, తలనొప్పి రాకుండా, గుండెపోటు దరిచేరకుండా, క్యాన్సర్ కబలించకుండా అంటూ రకరకాల ఆహార పదార్థాలు వచ్చేశాయి. మనకు తెలియకుండానే మనం తినే కంచం రూపం మారిపోయింది. అందులో ఉండే పదార్థాలు కూడా. భోజనం ప్లేటు వంటగది నుండి బయటకి వచ్చేసి చాలా రోజులైంది. తోపుడు బళ్ళు, టిఫిన్ స్టాళ్లు, చిన్న పెద్ద హోటళ్లలో ఆహారం ఆరోగ్యం పేరుతో పెద్ద వ్యాపారమే జరుగుతోంది. ఇంట్లో అమ్మ అప్పుడప్పుడు కాసే సగ్గుబియ్యం జావ దగ్గర నుండి వేసవికాలం తరచూ తాగే రాగి జావ, జొన్న సంకటి, వర్షాకాలంలో వేడివేడి సూప్లు, శీతాకాలంలో రోగనిరోధక శక్తిని పెంచే పానీయాలు, సలాడ్లు, ఇలా ఎన్నో మార్కెట్లో ఆహారాన్ని అంతెత్తున కూర్చోబెట్టాయి. తిండిలో ఇంత మార్పు ఎప్పటి నుండి వచ్చింది, ఎందుకు వచ్చింది అంటే ప్రశ్నార్థకమే. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుండి, అంటే సరిగ్గా మన భారతదేశంలో సరళీకరణ విధానాలు అమలు జరిగినప్పటి నుండి ఆహారంలో మార్పులు చోటు చేసుకున్నాయి. అప్పుడు మొదలైన మార్పులు ఈ ఐదు దశాబ్దాల్లో మరింతగా విస్తరించాయి. జనాభా పెరుగుదలతో పాటు ఆహారంలో మార్పులు అనేకసార్లు మారుతూ వచ్చాయి. కోవిడ్ మన జీవితాలపై చాలా ప్రభావం చూపింది. ఆరోగ్యంపై శ్రద్ధ పెంచింది. కోవిడ్ తర్వాత ఆహారం కొత్త కొత్త రూపాలతో మన ముందుకు వచ్చింది. ఇప్పుడు చాలా మంది క్యాలరీల లెక్కలతో టిఫిన్, భోజనం, డిన్నర్ చేస్తున్నారు.
కోవిడ్ తరువాత ఆహారపు అలవాట్లలో చాలా మార్పులు వచ్చాయి. ఉదయం లేవగానే వేడివేడి చారు, కాఫీలకు బదులుగా ఔషధాలు మరిగించిన వేడి నీళ్లు తీసుకుంటున్నారు. ఇక టిఫిన్ ప్లేట్లు పిల్లలకు ఒక రకం, పెద్దలకు మరో రకం, అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి ఇంకో రకం. తక్కువ క్యాలరీలు, ఎక్కువ పోషకాల పేరుతో మొలకెత్తిన గింజలు ఒకప్పటి ట్రెండ్. ఇప్పుడు ఓట్స్, జావలు, డ్రై ఫ్రూట్స్, రంగురంగుల పళ్ళు, కూరగాయలు, ఆకుకూరలు, పచ్చివి సగం, ఉడకబెట్టినవి, వేళ్ళు, కాడలు, ఆకులు, పూలు, కాయలు, పళ్ళ రసాలు, కూరగాయల జ్యూసులు. ఈ జాబితా చాలా పెద్దదే. United Nations Food and Agriculture Organization ప్రకారం ఏదైనా ఆహారాన్ని ఆరు గ్రూపులుగా విభజించవచ్చు. ధాన్యం, గోధుమలు, మొక్కజొన్న, ఇతర తృణధాన్యాలు, పాలు, గుడ్లు, పాలు, గుడ్లు, జంతువుల కొవ్వులు, మొక్కల ఉత్పత్తులు, కూరగాయలు, పండ్లు, పిండి మూలాలు, మాంసం, చక్కెర, కొవ్వు, చక్కెర, స్వీటెనర్లు, కూరగాయల నూనెలు, నూనె పంటలు, ఇతరములు అన్నీ కలిపితే ఈ యొక్క భోజన ప్లేటు తయారవుతుంది. రెండు వేల పదిహేనులో జాతీయ ఫుడ్ ఆర్గనైజేషన్ ప్రకటించిన ఒక నివేదిక ప్రకారం పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఒక భారతీయ సగటు కుటుంబ సభ్యుడు రోజుకు రెండు వేల పది క్యాలరీల ఆహారాన్ని వినియోగించేవారు. రెండు వేల పదకొండు నాటికి అది రెండు వేల నాలుగు వందల యాభై ఎనిమిది క్యాలరీలకు చేరింది. క్రమక్రమంగా మన ధాన్య వినియోగం అరవై మూడు శాతం నుండి యాభై ఏడు శాతానికి తగ్గింది. ఈ స్థానంలో పాడి, గుడ్లు, మొక్కల ఉత్పత్తుల వినియోగం రెండింతలు పెరిగింది. చక్కెర, కొవ్వు పదార్థాల వినియోగం కూడా మూడు శాతం పెరిగింది. అయితే మాంసం వినియోగంలో మాత్రం పెద్దగా మార్పులు రాలేదు. సగటు మనిషి ఆహారం కోసం వినియోగించే సొమ్ములో ధాన్య ఉత్పత్తులకు చాలా తక్కువ ఖర్చు చేస్తున్నారు. మిగిలిన ఉత్పత్తులకు మాత్రం పెద్ద మొత్తంలో వెచ్చిస్తున్నారు. పాత ఆహారపు అలవాట్లు భారత కుటుంబాలను తాకి చాలా కాలమైంది. ప్రోటీన్లు, విటమిన్లు ఎక్కువగా ఉన్న కూర, పీచు పుష్కలంగా లభించే జొన్నలు, కొర్రలు, సామలు, అరికెలు ఇలా రకరకాల చిరుధాన్యాలతో చేసిన పదార్థాలు ఇప్పుడు భోజనంలో చేరాయి. ఉదయం టిఫిన్ ప్లేట్లో మార్పులు వచ్చినట్లుగానే స్నాక్స్ కూడా వేగంగా మారిపోయాయి. బంగాళదుంప చిప్స్, సమోసా, పకోడా, బజ్జీ, బోండా వంటి వాటితో మొదలై ఇప్పుడు తక్కువ క్యాలరీలు ఉండే ఆహార పదార్థాలు గల స్నాక్స్ వచ్చాయి. పాశ్చాత్య ఆహారపు అలవాట్లు భారత కుటుంబాలను తాకి చాలా కాలమైంది. భోజనం ప్లేట్లు, ఇక భోజనం ప్లేట్ల సంగతైతే చెప్పాల్సిన పనే లేదు. ఉదయం, సాయంత్రం తేలికపాటి ఆహారం తీసుకుంటే మధ్యాహ్నం భోజనంలో మాత్రం సంపూర్ణ పోషకాలు ఉండాల్సిందేనన్న నియమం వచ్చేసింది. ప్రోటీన్లు, విటమిన్లు ఎక్కువగా ఉన్న కూర, పీచు పదార్థాలు పుష్కలంగా లభించే వడ, బజ్జీ బియ్యంతో సమానమైన కార్బోహైడ్రేట్లు అంటూ గోధుమలు, జొన్నలు, కొర్రలు, సామలు, అరికెలు, క్వినోవా ఇలా రకరకాల చిరుధాన్యాలతో చేసిన రవ్వ పిండితో చేసిన పదార్థాలు, చివర్లో పెరుగు, పండు, స్వీటుతో భోజనం ముగిస్తున్నారు. ఇందులో ఆరోగ్యం కోసం తినే ప్లేటు, అనారోగ్యంగా ఉన్నవారి కోసం మరో ప్లేటు, పిల్లల లంచ్ క్యారేజీలో ఇంకో రకం ఉంటున్నాయి. డిన్నర్పై ఇప్పుడు భారతీయులకు విపరీతమైన శ్రద్ధ పెరిగిపోయింది. రాత్రివేళ మితాహారం తినడం మంచిదన్న అలవాటు బాగా వంటబట్టించుకున్నారు. భోజనం బదులుగా రకరకాల టిఫిన్లు డిన్నర్ని ఆక్రమించేశాయి. ఇప్పుడు బయట టిఫిన్ స్టాళ్లు ఎక్కువగా కనిపిస్తున్నాయంటే ఇదే కారణం. అంతెందుకు, విందులు వినోదాల్లో కూడా టిఫిన్ చేసేవారి కోసం ప్రత్యేక కౌంటర్లు పెట్టిస్తున్నారు. ఆహారంలో తీసుకునే పదార్థాలే కాదు, అది తీసుకునే సమయం కూడా ఇప్పుడు బాగా మారిపోయింది. మారిన ఈ ఆహారపు అలవాట్లతో, ఆరోగ్యం పేరుతో జరుగుతున్న ఈ వ్యాపారంతో సగటు మనిషి తిండి ఖర్చు పెరిగిపోయింది. పేదల పాలిట భారంగా మారింది. తినే తిండే కాదు, అది తీసుకునే సమయం కూడా ఇప్పుడు బాగా మారిపోయింది. నిర్దిష్ట సమయంలో తింటేనే తిన్నది వంటబడుతుందని, రోగాలు రాకుండా ఉంటాయని చెబుతున్నారు. ఒకప్పటిలా హోటళ్లలో అన్ని వేళలా భోజనం అందుబాటులో ఉండటం లేదు. సమయం దాటితే దొరకడం కష్టమన్న పరిస్థితి వచ్చేసింది. ఈ మార్పు ఎక్కడికి దారితీస్తోంది? మన దేశంలో రెక్కాడితే కాని డొక్కాడని కుటుంబాలు ఎక్కువ. చాలీ చాలని జీతాలతో బతుకులు వెళ్లదీసే జనాభా కోకొల్లలు. ఉండటానికి ఇల్లు లేని వారి జనాభా కోట్లలో ఉంటుంది. తిన్నా తినకపోయినా పిల్లల చదువుల కోసం ఖర్చు చేసేవారు ఎక్కడ చూసినా కనిపిస్తారు. కానీ మారిన ఈ ఆహారపు అలవాట్లు ఆరోగ్యం పేరుతో జరుగుతున్న పెద్ద వ్యాపారంగా రూపాంతరం చెందింది. ఫలితంగా ఆయా ఉత్పత్తుల ధరలకు రెక్కలొచ్చాయి. ఆసుపత్రి పాలవ్వకుండా ఉండాలంటే ఏమాత్రం ఖర్చు చేయాల్సిందేనన్న దృష్టికి సగటు మనిషి వచ్చేశాడు. ఆరోగ్యం అందరికీ కావాలి. ఆరోగ్యంగా ఉంటేనే బతుకుబండి సాఫీగా సాగుతుంది. అయితే ప్రజల ఆరోగ్యం ప్రభుత్వాల బాధ్యత. ఈ బాధ్యతను విస్మరించడం వల్లే ఇప్పుడు మన భారతదేశంలో తిండి ఖర్చు ఎక్కువైపోయింది. ఇది ఇలానే కొనసాగితే సాధారణ ప్రజల మనుగడ మున్ముందు మరింత కష్టంగా, నష్టంగా మారొచ్చు. సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత.
రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.